అష్టావక్రుడు జనకుడికి మానవ జాతి అవగాహనకి అతీతమైన విషయాలని మనస్సుకి పట్టే విధంగా బోధిస్తున్నాడు. ఇప్పుడు విషయ వైరాగ్యాన్ని పొందడం ఎలాగా, కైవల్యం పొందడం ఎలాగా అని చెబుతున్నాడు. నాహం దేహో నమే దేహో బోధోహమితి నిశ్చయీ కైవల్యమివ సంప్రాప్తః నస్మరత్యకృతం కృతం. ఈ శ్లోకంలో చివరి పాదం ఉంది, నస్మరతి అకృతం కృతం. ఇది మనం రోజు అభ్యాసం చేసి సిద్ధి సాధించగలిగితే దుఃఖం అనే సమస్య లేదు అసలు. నాహం దేహ, ఈ దేహం నేను కాదు. నమే దేహ, ఈ దేహం నాది కాదు. ఇది మనకేమీ ఊరికే అతీతంగా కనపడాల్సిన విషయం ఏం కాదు. దేహం నేను కాదు అని మనం ప్రత్యక్ష అనుభవం ద్వారా కూడా తెలుసుకోవచ్చు. గాఢ నిద్రలో ఉన్నాం మనం, ఈ దేహానికి సంబంధించినవి ఏమన్నా మనకు పట్టాయా? దేహమే మనమైతే గాఢ నిద్రలో ఉన్నప్పుడు దేహం పడుకుని ఉంటే మనకి వేరే కల ఎలా వచ్చింది, అందులోకి మనం ఎలా ప్రవేశించాం అంటే దేహం మనం కాదు. పోనీ దేహము నాది అనుకుందాం. రెండోది నమే దేహ, దేహం నాది అనుకుందాం. దేహం మనది అనుకునే అవకాశం కూడా లేదు. దేహమే మనదైతే పడుకున్న దేహం ఊపిరి పీలుస్తూ ఉండగా, గాఢ నిద్రలో ఉండగా ఆ శరీరం చుట్టూ ఏ పనులు జరుగుతున్నా, ఎవరైనా మెలకుగా ఉన్నవాళ్ళు ఏమైనా పనులు చేసుకుంటూ ఉన్నా, ఒకవేళ వీడికి గాఢ నిద్ర పట్టింది కాబట్టి ఏదైనా దొంగతనం జరిగినా ఈ దేహానికి తెలుస్తోందా? తెలియడం లేదే. గాఢ నిద్రలో ఉన్నానండి, ఒళ్ళు తెలియని నిద్ర పట్టేసింది, దొంగ మొత్తం దోచుకుపోయాడు అంటాడు. ఎందుకని ఏ నాటకానికో వెళ్ళొచ్చాడు. పూర్వం నాటకాలకు వెళ్ళొస్తే పరిస్థితి అలాగే ఉండేది. మేము బోడపాడు గ్రామం నుంచి భీమవరం ఇరవై కిలోమీటర్ల పైన సైకిల్ తొక్కుకుని వచ్చి నాటకాలు చూసాం ఇక్కడ మా ఊళ్ళో పందిర్లో. ఆంజనేయరాజు గారి నాటకం అంటే మరీ ఇష్టం, ఆచేట వెంకటరత్న నాయుడు చూడడానికి. ఏ దానికి సీటు ఏమిటంటే సీటు చోటు ఎక్కడ దొరుకుతుంది, చెప్పులు తొడుక్కుని చెప్పులు కింద పెట్టుకుని కూర్చున్న వాళ్ళం. అలా కూర్చున్న వాళ్ళు నేను నొక్కనే మా వాళ్ళమ్మ దయ ఇంత వాళ్ళమయ్యాం. ఆ కళ అత్తిల్లో సుబ్రహ్మణ్య షష్ఠి ఉత్సవాలు చేస్తారు. ఓ మొత్తం పది రోజులు నాటకాలే, పెద్ద పేపర్ వేసేవారు. ఆ పేపర్లు చిన్నతనంలో చూసినప్పుడు ఈ పేపర్లో ఎప్పుడైనా నా ఫోటో పడితే బాగుండు అనుకున్నాను.
ఇప్పుడు అన్ని పేపర్లోనూ మన ఫోటోయే. అదే యోగం అంటే. ఆ కళని వినియోగించుకునే విధానం తెలియాలి. అలా వచ్చినప్పుడు అంటే నాటకం చూసిన వాళ్ళు ఎవరైనా మీరు గమనించినట్లయితే శివరాత్రి నాడు రెండో ఆట మూడో ఆట సినిమా చూసినా ఇంటికి వెడితే నిద్ర వచ్చేస్తుంది వెంటనే. గాఢ నిద్రలో ఉన్నాడు అనుకోండి, ఆ గాఢ నిద్రలో తలుపులు వేయడం మర్చిపోయాడు అనుకోండి, దొంగతనాలు జరుగుతాయి కదా మామూలుగా ఎవరైనా చూస్తే. అంటే ఈ దేహం ఇక్కడ ఉండగానే దొంగతనం జరిగింది అంటే దేహం మనదైనప్పుడు ఈ దొంగతనం తెలియాలి కదా. దేహమే నేనైనా దేహమే నాదైనా తెలియాలి కదా. ఎందుకు తెలియలా? ఆత్మ వేరే ఆశ్రయంలో ఉంది, దేహస్ఫురణలో లేదు. అసలైన మనిషి, పడుకున్న మనిషి ఎవరైతే నిజమైన మనిషో జీవుడో వాడు దేహాన్ని అంటిపెట్టుకుని లేడు. మరి మనకి అంటిపెట్టుకుని ఉన్నాడని ఎందుకు అనిపిస్తుంది అంటే ఇంత గాఢ నిద్రలో ఉన్నా సరే మీకు లెక్క ఉంటుంది. ఊపిరి తీస్తుంది కదా శరీరం ఖచ్చితంగా. అంతేకాదు, నలుగురు ఒక గదిలో పడుకున్నప్పుడు ఎప్పుడైనా నలుగురు కుర్రాళ్ళు గదిలో పడుకున్నారనుకోండి, సురేషు, రమేషు, మహేషు, దినేష్ అని. ఇప్పుడు అన్నీ ఇష్యు ఇష్యే కదా, జీవితం అంతా ఇష్యే. ఇదివరకైతే ఏవో కాస్త అజ అకారంతో అకారంతో ముగిసే పేర్లు పెట్టేవారు. తెలుగు భాష అంటే అజంత భాష, ఒక అకారమో ఇకారమో ఏదో ఉంటుంది ఒక. ఇప్పుడు ఏం లేదు, వికారమే మొత్తం. రమేష్, సురేష్, దినేష్, మహేష్, జీవితం అంతా ఇష్ ఇష్ అయిపోయిందంతే. ఈ పేర్లు ఏవో ఉన్నాయని అనుకుందాం, ఆధునిక కాలం కదా, అవే చెప్పుకోవాలి కదా. కానీ మీరు అక్కడ నుంచుని సురేషు, మహేషు, దినేషు, రమేషు అనే నలుగురు పడుకుంటే మీరు రమేష్ అనేవాడిని నిద్ర లేపాలి అంటే ఆ ఆ హాల్లోకి వెళ్ళి రమేష్ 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 అని పిలవండి. ఆశ్చర్యకరంగా రమేషే నిద్రలేస్తాడు, మిగిలిన ముగ్గురు లేవరు. మీరు నెమ్మదిగా పిలిచినా కొంచెం గట్టిగా పిలిచినా ముందు వినపడేది రమేష్కే, మీరు పిలిచిన పేరు. అంటే ఈ ఊపిరి తీస్తున్నాం కదా, ఈ ఊపిరి ఎంత పని చేస్తుంది అంటే కంటున్న కలకి ఈ శరీరానికి ఉండే అనుబంధాన్ని పోగొట్టలేదు, అది కాపాడింది. అది ఆ ఊపిరి పోతే పోయినట్టే, ఇంక కల శరీరమే లేదు. అందుకని ఊపిరి ఎంత పని చేస్తుంది అంటే వాయువు ఆ కలగంటున్నటువంటి స్థితి మిథ్య కదా, అది కలంటే మిథ్య. ఆ మిథ్యాస్థితికి వాస్తవంగా శరీరం పడుకున్న స్థితి వాస్తవం కదా, వాస్తవ స్థితికి మిథ్యాస్థితికి మధ్య అనుబంధాన్ని ఏర్పరుస్తున్నది ఊపిరి. సరిగ్గా పంచభూత కల్పంలో మనం చూస్తే తెలుస్తుంది. ఆకాశం, ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీటి నుంచి భూమి, భూమి నుంచి ఓషధులు పుట్టాయంట. ఆకాశానికి రూపం లేదు, అది నిరాకార పరబ్రహ్మస్వరూపం. వాయువుకి రూపం లేకపోవచ్చు, కానీ స్పర్శ ఉంది, మనకి తెలుస్తోంది. మూడవది అగ్ని ఉందే, దానికి రూపం ఉంది, అగ్ని కనపడుతుంది, గ్యాస్ పొయ్యమంటా కనపడుతుంది, అగ్గిపుల్ల వెలుగు కనపడుతుంది, దీపం కూడా కనపడుతుంది. నిరాకారమైన ఆకాశం సాకారమైన దీపం రూపం ధరించడానికి మధ్యలో ఏది సహకరించిందంటే వాయువు సహకరించింది. ఆకాశాద్వాయువు వాయోరగ్ని.
ఈ వాయువు మన శరీరంలో కూడా ఈ ఊపిరి ఉందే వాయువు, ఇదేం చేస్తుందంటే కలగంటున్న మిథ్యా ప్రపంచాన్ని, కలలో కనిపించే మిథ్యా ప్రపంచాన్ని, ఈ శరీరం ఉండేటువంటి వాస్తవ ప్రపంచాన్ని, ఈ రెండింటికి ఉండేటువంటి అనుబంధాన్ని వాయువు కాపాడుతుంది, ఊపిరి కాపాడుతుంది. అందుకే వేదంలో ఎప్పుడైనా సరే నమో నమో నమస్తే నమో బ్రహ్మణే నమస్తే వాయోత్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం అని వాయువుని కీర్తిస్తారు. వాయువుని ప్రత్యక్ష బ్రహ్మగా చెబుతారు. వాయువు అంత గొప్పది. వాయువే మన జీవితాన్ని మొత్తం ఏర్పాటు చేస్తుంది. శరీరంతో మనకుండే అనుబంధాన్ని వాయువే కాపాడుతుంది. వాయువు అందుకే ప్రాణం పోతే ఏమంటారు? ప్రాణం పోయిందంటే ప్రాణం వాయువే కదా. ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానాలు. ప్రాణం వాయువే కదా. కాలు పోయింది, చెయ్యి పోయింది, గుండె పోయింది, ముక్కు పోయింది అన్నారు, ప్రాణం పోయిందంటారు. ఏదైనా ప్రమాదం జరిగితే కాలు పోయిందంటారు. ప్రాణమే పోతే ప్రాణమే పోయిందంటారు. అంటే అర్థం ఏమిటంటే అక్కడ వాయువే ప్రధాన కారణం. ఈ వాయువు వల్ల నిరాకారానికి సాకారానికి ఒక బంధం ఏర్పడుతుంది. అందువల్ల ఈ దేహము నాది అని అనిపిస్తోంది. అంచేత మనం ఆలోచించవలసింది ఏమిటంటే, కలలో నాకేమీ ఈ కళేబరంతో సంబంధం లేదు కదా, ఎవరో పిలిచే పిలిచే వరకు లేదా మెలకు వచ్చే వరకు ఈ దేహంతో నాకేం సంబంధం లేదు కదా, మరి అది అనిపిస్తోంది అంటే ఈ సంబంధం శాశ్వతం కాదు కదా, కనీసం ఇది గ్రహించగలిగితే చాలు. నాహం దేహక నమే దేహక, మరి నేనెవరు? బోధోహమితి నిశ్చయీ అహం బోధక ఇతి నిశ్చయీ అంటున్నాడు అష్టావక్రుడు. నేను ఈ దేహం నేననో నేను అని ఎక్కడ తెలుసుకుంటున్నామో తెలుసుకునేటువంటి జ్ఞానం ఉంది, ఆ జ్ఞానమే నేను. బోధక అంటే జ్ఞానం. కేవలం బోధించడం అంటే ఉపాధ్యాయ వృత్తిలో పాఠం చెప్పడం అనే అర్థంలో చెబుతాం మనం. ఆ బోధ వేరు, అవగాహన చేసుకోవడం వేరు. కేవలం పాఠం అర్థం కాకపోతే విద్యార్థి జీవితం బాగుపడదు. పరీక్షల్లో రాసేయచ్చు, కంఠస్థం చేసి రాసేస్తాడు, పెద్ద విషయం కాదు. అవగాహన లేకపోతే కష్టం. అందుకని అహం బోధక, నేను అవగాహనని, బోధని, జ్ఞానాన్ని, నేను జ్ఞానస్వరూపుని అని తెలుసుకుంటే ఎలా ఉంటాడు ఆ మనిషి? కైవల్యమితి సంప్రాప్తక, కైవల్యం పొందినట్టే లెక్క. కైవల్యం అనే అంటే ఏమిటి? సంస్కృత భాషలో గొప్పతనం ఏమిటంటే అర్థం కోసం వెతుక్కోక్కర్లేదు, ఆ శబ్దాన్ని దాని రూపాన్ని కాస్త విచక్షణ చేసి చూస్తే చాలు. కైవల్యం ఈ మాట కేవలం అనే శబ్దం నుంచి వచ్చింది. కేవలస్య భావం కైవల్యం. కేవలక అంటే కేవలం అనే మాట మనం మామూలుగా ఎప్పుడు వాడతాం? కేవలం ఇందుకోసమే పుట్టాడు నేను, అది ఒక్కదానికోసమే కదా, రెండోది లేకపోవడమే కదా. అంచేత కేవల శబ్దమే అద్వైతం కాబట్టి కైవల్యమే అద్వైతం. కైవల్యం అంటే అద్వైతమే, ద్వైతం ఉంటే కైవ కైవల్యం రాదండి. అది ఎప్పుడు మోక్షం అనడానికి వీళ్ళ. ఇద్దరు ఉన్నారంటే దేవుడు జీవుడు వేరుగా ఉంటే దాన్ని మోక్షం అని అనరు.
దేవుడు జీవుడు ఏకమైపోతేనే మోక్షం. మళ్ళీ ఆయన వేరుగా ఉన్నాడంటే ఏమవుతుంది? ఈ వేరుగా ఉన్నాడని భావించే జీవుళ్ళు కొంతమంది వైకుంఠంలోనో కైలాసంలోనో ఉండొచ్చు. దాన్ని సాలోక్యముక్తి అంటారు. సాలోక్యం ఉంటాం. ఉన్నప్పుడు ఏమవుతుంది? ఆ కైలాసంలో శివుడిదే అలా ఉంటాడు, మనం ఇక్కడ దూరంగా కూర్చున్నాం, శివుడిని చూస్తున్నాం, దివ్యమంగళ విగ్రహం, ఆయన తపస్సులో ఉన్నాడు, చాలా బాగుంది చాలా బాగుంది. శివరాత్రి నాడు భీమవరం సోమేశ్వర స్వామి గుళ్ళో చూసేవాళ్ళు వీళ్ళు ప్రత్యక్షంగా చూస్తున్నాం, బాగానే ఉంది అని ఈ భావనలో ఉంటాడా? ఈయనకంటే ముందు భీమవరం ఆయన ఇంకొక ఆయన వచ్చి రెండు అడుగులు ముందు కూర్చుని ఉంటాడు అక్కడ. ఆయన పుణ్యం ఆయన చేశాడు, కాదనడానికి నువ్వు అవడవే. వెంటనే అసూయ జనిస్తుంది మనస్సులో, వీడు మన భీమవరం వాడే కదా, ఈడేంటి ముందెక్కేసాడు ఇక్కడ? ఇదండి. మరి ఈ భావం వదలనప్పుడు నువ్వు కైలాసంలో ఉంటే, కాకినాడ బస్ స్టాండ్లో ఉంటే, ఇప్పుడు ఇక్కడైనా అంతే కదా. ఇప్పుడు సభలో ప్రాధాన్యం మనం కావాలంటే ఏం కోరుకుంటాం? మనం అక్కడ వెనకాల కూర్చుంటే ఎప్పుడు వెనకాల కూర్చోవడం, నన్ను ఎవడో పిలవట్లేదు ముందుకంటాం. ఒకడు ముందు కూర్చున్న వాళ్ళని కాదని ఎవరన్నా ముందుకు వచ్చారనుకోండి, ముందు కూర్చున్న వాళ్ళు సహృదయులైతే పర్వాలేదు, లేకపోతే ఏంటి మేము ఇక్కడ కూర్చున్నది ఎందుకు, నువ్వేంటి పెద్ద, నువ్వేనా ఆయన క్లోజా అని అడుగుతారు వెంటనే. ఈ సభలో భేదాలు ఉంటాయి కదా ఎలాగా. కానీ మరి కైలాసంలో వైకుంఠంలో కూడా ఇదే భేదాలు కొనసాగితే అవి ఎందుకు పనిలేక కొనసాగుతాయి, తప్పదు. అంచేత సాలోక్యముక్తి ఆ లోకంలో ఉండడం, సారూప్యముక్తి మనం కూడా విష్ణువులాగా శివుడులాగా మారి ఉండడం. ఇది ఊరికే నామాలు పెట్టుకునే వేషం తప్పితే దానివల్ల ప్రయోజనమే లేదు. ఎందుకంటే విష్ణువుకు ఉండేటువంటి శివుడికి ఉండేటువంటి జగత్ కర్తృత్వ శక్తి కానీ జగన్ నిర్మాణ శక్తి కానీ మనకి లేదు. లేనప్పుడు ఊరికే వారి పక్కనే పగటి వేషాలు వేసుకుని కూర్చోవడం తప్పితే అది ముక్తి కాదు. అంటే శంకరాచార్య స్వామి శివానంద లహరిలో సాలోక్యం సారూప్యం ఇవేవి ముక్తులు కావు, సాయుధ్యమే ముక్తి. సయుక్ అంటే కలిసిపోవడమే. ఒక్కటి కాకపోతే రెండోది ఉంది అంటే భేదం తప్పదు, వాదన తప్పదు, చర్చ తప్పదు, ఎక్కువ తక్కువనే గొడవ తప్పదు. ఆ ఎక్కువ తక్కువ గొడవ లేకుండా ఉండాలంటే అద్వైతాన్ని మనం అర్థం చేసుకోవలసింది. అందుకే కైవల్యమివ సంప్రాప్త. కైవల్యం అంటే అద్వైతమే, ఉన్నది ఒకటే. అటువంటి వాడు ఉండాలంటే అభ్యాసం ఏం చేయాలి అది చెబుతున్నాడు అష్టావక్రుడు. స్మరతి న స్మరతి అకృతం కృతం. కృతం అంటే జరిగిన పని, మనం చేసేసాం, నిన్న చేసాం, అయిపోయింది అది. ఇవాళ ఊరికే ఇంకా దాన్ని పీకి లాగద్దు, ఇంకా నిన్న అయిపోయింది అది, ఇంకా విషయం అయిపోయింది, ఇంక దాన్ని చర్చ వదిలేయాలి. ఇంకా మన మనస్సులో దుఃఖం ఎందుకు ఉంటుంది అంటే, ఎక్కడైనా ఓ చిన్న దుఃఖం కలిగించే ఘట్టం జరిగిందనుకోండి, అక్కడ దానికి ఏడవాలంటే ఏడ్చేద్దామమ్మా, కాళ్ళట్టుకోవాలంటే పట్టేసుకుందామమ్మా, కడిగేయాలంటే కడిగేద్దామమ్మా, కొట్టాలంటే కొట్టేద్దాం, తిట్టాలంటే తిట్టేద్దాం, లేకపోతే పడాలంటే పడదాం, ఏదైనా చేద్దాం. ఆ విషయాన్ని వెంటనే వదిలేయాలి. ఇది జీవితాల్లో దుఃఖానికి పరిష్కారం. మనం వదలలేము. విచిత్రం ఏంటంటే దుఃఖాన్ని కాదు, సుఖాన్ని కూడా వదలలేము. ఒక సుఖానుభూతి మనం పొందితే, మొన్న నేను ఊటీ వెళ్ళాను వేసంకాలంలో, అక్కడ ఎంత అద్భుతం అసలు అని ఆ పని పదిహేను రోజులైనా మనం చెబుతూనే ఉంటాం. పోనీ ఎవరో తెలియని వాళ్ళకో కుర్రాళ్ళకో చెబితే తప్పు లేదు. అసలు చెప్పడంలో ఒక మాట ఏమొస్తుందంటే, నేను ఊటీ వెళ్ళాను నువ్వు వెళ్ళావా అనేది లోపల నుంచి వస్తూ ఉంటుంది ఇక్కడ.
నేను అన్ని యాత్రలు చేశాను, నువ్వు చేసావా అంటాడు. నేను పన్నెండు నదుల పుష్కరాలకి పన్నెండు నదుల్లోనూ మునిగేశా. ఈయన దుఃఖంలో కూడా ఇంటి దగ్గర మునిగే ఉన్నాడు. ఇది పదమూడో నది. నువ్వు నిజంగా పన్నెండు నదుల్లో ముగి మునిగితే మిత్రమా, నాది ఒక్కటే ప్రశ్న, నీ దుఃఖం ఎందుకు పోలేదు? మళ్ళీ ఎందుకు దుఃఖపడుతున్నావు? పడక తప్పుతుందా అండి చేసిన కర్మ అంటాడు. మరి నదుల్లో మునగడానికి సంగతి ఏమిటి? కర్మ పోతుందని చెబుతున్నావు కదా, మళ్ళీ పడక పడక తప్పుతుందా అంటావు? ఏదో ఒకటి అంగీకరించాలి కదా. అంచేతను చేసిన పనిని నువ్వు మర్చిపోతేనే, దాని బాపతు అనుభూతులు లేక లేకుండా పోతేనే సుఖ దుఃఖాల నుంచి విముక్తుడు అవుతావు తప్ప ఎక్కడో మునిగితేనో ఏదో దర్శనం చేస్తేనే కలగదు. అలాగని ఈ దర్శనమో మునగడమో వ్యర్థమా కాదు, చెయ్యాలి. చేసేటప్పుడు ఎలా చెయ్యాలి? ఇక్కడ మహానది సమంగా నదిని మీరు దర్శించారనుకోండి, అష్టావక్ర మహర్షి ఇక్కడ స్నానం చేసేట, ఆయన వంకర్లన్నీ తీరిపోయి పరమసుందరమూర్తిగా పైకి లేచి వచ్చేట ఆయన తండ్రి దయ వల్ల. అందుకని అదిగో ఆ మహర్షి కృప మనం ప్రస మన మీద ప్రసరించునుగాక, మనం ఆ మహర్షి చరిత్ర చదువుదాం, మనం ఆ మహర్షి బోధ అంతా చదువుదాం అనే భావన మనలో కలగడానికి ఆ సమంగా నదీ స్నానం ఉపయోగిస్తుంది. లేదు నదిలో మునగడం వల్లే అవయవాలు వస్తాయంటే మనకు అభ్యంతరం ఏముందండి? వికలాంగులు బోళ్ళంతమంది ఉన్నారు, తీసుకెళ్ళి ముంచేద్దాం, మొత్తం అందరికీ అవయవాలు వస్తాయి. జైపూర్ కాళ్ళ పరిశ్రమ ఎంత గొడవ అంతా ఉండదు, జరగదండి అది. ఈ జరగనప్పుడు ఏమవుతుంది? విశ్వాసం పోతుంది, మనసు విశ్వాసం పోతుంది కదా. అప్పుడు ఏమవుతుంది? దేవుడు మతం ఇవన్నీ విశ్వాసాలండి, ఏమి లేవు అంటే పైకి ఏదో చెప్తున్నాడు కానీ లోపలంతా నమ్మకం లేదు. నిజానికి మన పురాణాల్లో ఇటువంటి విషయాలు చెప్పేటప్పుడు ఏమన్నారంటే దీన్ని అర్ధవాదం అన్నారు స్పష్టంగా. తీర్థయాత్రలు, క్షేత్రాలు, వీటి మహిమలు గురించి చెప్పడం అర్ధవాదం. అర్ధవాదం అంటే ఏమిటి? నిషిద్ధ నిందకం ఎత్తు, నిషిద్ధ నిందకం ఎత్తు విహితార్థ ప్రశంసకం వాక్యమత్ర అర్ధవాద స్యాత్ విధ్యంశత్వాత్ ప్రమాణకం ప్రమాణం విధ్యంశత్వాత్ ప్రమాణకం అన్నారు. నిషిద్ధ నిందకం, చెయ్యకూడని పనిని చెయ్యొద్దు అనడానికి పురాణాల్లో చాలా తీవ్రంగా చెబుతారు. గోవును తన్నావంటే రౌరవాది నరకాలకి పోతావు అని చెబుతారు. ఖచ్చితంగా ఇలా తనగానే అలా పోతాడా అని ఎవరూ చూపించలేరు. కానీ అసలు ఎందుకోసం చెప్పారు ఇది? ఎందుకు అందరూ పూజించేటువంటి గోవును నువ్వు తవ్వుతున్నావు, నీకు బుద్ధి ఏమిటి అసలు? అదేం దున్నపోతు కూడా కాదే మాట. దున్నపోతు అంటే ఎందుకంటే గోవుకి దున్నపోతుకి తేడా ఉంది లేదా? గోవు ఇలా అనగానే బెదురుతుంది, కాస్త చెప్పిన మాట ఉండదు. దున్నపోతు విందో. అందుకే వ్యవసాయదారులకు బాగా తెలుసు, మామూలు రేగడి పొలాలు, తడి పొలాలు ఎద్దుల చేత దున్నిస్తారు, మెట్ట పొలాలు దున్నపోతుల చేత దున్నిస్తారు, దున్నపోతుల్ని కడతారు. ఎందుకని బండగా లాగుతాయి, అంత బండతనం ఉంది వాటిలో. మరి పశువుల్లోనే ఈ తేడా ఉందా లేదా? అలాగే మానవుల్లోనూ ఉంటుందండి. సంస్కారవంతులైన మానవుల్ని మనం చూస్తూనే ఉన్నాం. ఎంత గొప్ప ఇంట్లో పుట్టినా సంస్కారం లేని వాళ్ళని చూస్తూనే ఉన్నాం.
ఇదే మనిషిలో తేడా. ఈ ఈ ఇది కనుక ఉంటే మనం ఈ అర్థవాదం అంటే చేయకుండా పనిని గట్టి పరిస్థితుల్లో నువ్వు చేయకుండా ఉండడం కోసం కాస్త గట్టిగా చెబుతారు. ఆ గట్టిగా అన్నదాన్ని పట్టుకుని కూర్చోకూడదు. దీంట్లో ఉద్దేశం ఇది. చాలా విషయాలు లోకంలో అపార్థానికి ఎందుకు గురవుతాయంటే ఉద్దేశం ఏమిటో గమనించరు, పట్టుకున్న మాట పట్టుకుని వేలాడతారు. ఇలా అన్నావు అలా అన్నావంటారు. ఉద్దేశం ఏమిటి? ఏ ఉద్దేశంతో అన్నారు? దురుద్దేశంతో అంటే మంచి మాట కూడా చెడ్డ మాటే అవుతుంది. కానీ సదుద్దేశంతో అన్నప్పుడు మంచి మాట మంచి మాటలాగే ఉంటుంది. మనకు అర్థం కావడంలో తేడా ఉండొచ్చు. అది అయితే మన ఉద్దేశంలో లోపం ఉందన్నమాట. ఇది అర్థవాదం. అలాగే విషి విహితార్థ ప్రశంసకం, చేయవలసిన దాన్ని ఖచ్చితంగా చేయాలి, తల్లిదండ్రులను గౌరవించాలి అనడం కోసం వినాయకుడు కథలో ఏం చెప్పారు? వినాయకుడు కుమారస్వామి వెళ్ళి మూడు వందల మూడు కోట్ల తీర్థాలు తిరిగి వచ్చినా సరే వినాయకుడు తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేసి ఆ ఫలాన్ని పొందాడు అన్నారు. అంటే ఒక మామూలు టెక్నికల్గా సాంకేతికంగా ఆలోచించేవాడు ఏం చేస్తాడు? తల్లిదండ్రులు ఇద్దరిని రోజు పొద్దున్నే కూర్చోబెట్టి మూడుసార్లు ప్రదక్షిణ చేసి తర్వాత ఓల్డేజ్ హోమ్లో దింపేసి వస్తాడు. ఇప్పుడు చెప్పండి, ఇది పుణ్యమా పాపమా? ఎందుకంటే కథలో వినాయకుడు ప్రదక్షిణం చేసినట్టే చెప్పారు, ఓల్డేజ్ హోమ్లో దింపాడని చెప్పలేదు, దింపొద్దని చెప్పలేదు. కాబట్టి నేను ప్రదక్షిణం చేయమన్నారు, చేశాను, అక్కడ దింపేసి వచ్చాను. ఈ ప్రదక్షిణం చేయమని చెప్పడం ఎందుకు? తల్లిదండ్రుల మీద గౌరవానికి. గౌరవం ఎందుకు? వాళ్ళకి అన్నం పెట్టి ఆదరించడానికి, వాళ్ళకి సేవ చేయడానికి. ఈ సేవ చేయడం అనే ఉద్దేశం ఉంటే నీకు అన్నీ అర్థమవుతాయి. ఇది అర్థవాదం. అర్థవాదంలో ఎప్పుడు పురాణ కథలన్నీ అర్థవాదం కిందికే వస్తాయి. దయచేసి పద్దెనిమిది పురాణాల్లో విషయాలని అలాగే భావించండి. వీటిని అర్థవాదం అంటారు. వాటిలో హేతు ఏమిటో కారణం ఏమిటో తెలుసుకోవాలి. ఇది ఎందుకు చెప్పారు, ఇది ఎందుకు చెప్పారు, ఇది ఎందుకు చెప్పారు. అప్పుడు మనం ఆచారాన్ని సంప్రదాయాన్ని చక్కగా పాటించడం వల్ల దేశం అంతా బాగుంటుంది. దేశంలో నదులన్నీ బాగుంటాయి. నిజంగా నదులు స్నానం చేస్తే మనకి పాపాలు పోవాలి, పుణ్యం రావాలంటే ముందు నదులు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. నది పక్కనే శుభ్రంగా బోళ్ళు డబ్బా కొట్లు, బడ్డీ కొట్లు అన్నీ పెడుతున్నారు. మొత్తం మాంసం సహా అన్ని రకాల పదార్థాలు వండేసి అక్కడ బడ్డీల్లో అందరికీ పంచిపెట్టేసి మిగిలినవన్నీ పట్టుకుని నదిలో పారేస్తున్నారు. ఇది పాపమా పుణ్యమా? ఈ ఆలోచన చేస్తే అసలు ఎందుకు చేయమన్నారంటే పుష్కరాల్లో స్నానమైనా మరొకటైనా పుణ్యమైనా పన్నెండేళ్లకు కోసారైనా పదేళ్లకు కోసారైనా స్నానానికైనా మనం వెడుతుంటే నది సంగతి తెలుస్తుంది, నదులు బాగోయేలా చూసుకుంటాం. ఫ్యాక్టరీల వ్యర్థ పదార్థాల కారణంగా నదులు పాడైపోతుంటే, పక్కన నదీ తీరాల్లో రకరకాల అశౌచ పద ప్రక్రియల కారణంగా నదులు పాడైపోతుంటే మనమంతా చూస్తూ ఊరుకుంటాం. కాబట్టి పుణ్యం పేరు మీద అక్కడికి వెళ్ళి స్నానం చేసి విషయాన్ని పట్టించుకోండి నాయనా, మీ నదులను మీరు కాపాడుకోండి అన్నారు. లేకపోతే సహజమగు జీవధారలు కలిగిన భారతదేశం పరిస్థితి వేళ ఎలా ఉందో చూడండి. పురాణాలను మనం సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం కారణం. అందుకని కైవల్యం కై కైవల్యం అని ఎందుకంటున్నారు అంటే కేవలస్య భావం, కేవలం నువ్వు ఒక్కడవే ఉండాలి, ఇంకేమీ ఉండద్దు అంటే నేను అనే ఆత్మ ఉండాలి, దేహం కూడా ఉండడానికి వీలేదు. అటువంటిప్పుడు ఏం చేస్తారు? నా స్మరతి అకృతం కృతం, నిన్న చేసింది మళ్ళీ గుర్తు తెచ్చుకోకు. అలాగే అకృతం, ఇంకా రేపు ఎప్పుడు చేయబోయేది చేస్తామో తెలియదు, అది కూడా ఊరికే అనుకోకేలాగా ఇంకా పది రోజులు అయితే నాకు బ్రహ్మాండం బ్రహ్మాండం, ఇంక జీవితంలో మహాయోగం పట్టబోతోంది, నిజంగా అద్భుతంగా నా వ్యాపారం ఫలించబోతోంది, నాకు బోల్డు డబ్బులు రాబోతున్నాయి అంటవే, ఇంత కలలు కంటాడు ఈ పెద్ద మనిషి. ఈ రాత్రి వెళ్ళిపోతాడు గుండెపోటు వల్ల. గుటగా యస్వాహ గుటగా ఏదన్నమమా.
ఇప్పుడు వచ్చిన కోట్లు ఏం చేసుకోవాలి? పది రోజుల్లో ఏదో ఫలిస్తుంది అని ఆశ పెట్టుకోవద్దు. పది రోజుల క్రితమో పదేళ్ల క్రితమో జరిగిపోయిన దాన్ని ఊరికే గుర్తు చేసుకోను వద్దు. అంచేత నిన్న జరిగింది నిన్నే వదిలే, ఈవేళ జరిగింది ఏమిటో చూసుకో, అంతే, అది లెక్క. దాని మీదే మనం దృష్టి పెడితే దాని ఫలితాన్ని ఖచ్చితంగా పొందగలుగుతాం.
Like, comment, and subscribe.
అబ్బా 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 ఆహా అట్నా.